కేంద్ర మంత్రి బండి సంజయ్ని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్లోని మహాశక్తి ఆలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గ్లోబల్ సమ్మిట్ ఆహ్వాన పత్రికను మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు సత్యం, సత్యనారాయణతో కలిసి బండి సంజయ్ కు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో నాయకులంతా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలని ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీలకు ఆహ్వాన పత్రిక అందించినట్టు తెలిపారు.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విజన్ రైజింగ్ తెలంగాణ 2047కు సంబంధించి 8వ తేదీ 9వ తేదీ నాడు గ్లోబల్ సమ్మిట్ 2 రోజుల పాటు జరుగుతున్న సందర్భంగా దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని ఆహ్వానించే భాగంగా ప్రభుత్వం పక్షాన నేను, గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి ఈరోజు ప్రభుత్వం పక్షాన ఆహ్వానం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశం అభివృద్ధి ముందుకు పోవాలనే తలంపు ఉంటే అందులో తెలంగాణ కూడా ఒక భాగస్వామి. 3 ట్రిలియన్స్ టార్గెట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో ఒక భారత్ ఫ్యూచర్ సిటీతో పాటుగా అన్ని రంగాలు ఇంక్లూజివ్ గ్రోత్ ఉండడానికి సంబంధించినటువంటి ప్రణాళికలతోటి ఒక డాక్యుమెంట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వము సహకారం ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారిని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా కేంద్ర మంత్రులు అందరినీ కలిసి రావడం జరిగింది. సహచర మంత్రులు, చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలుస్తూ ఉన్నారు. మా ఉద్దేశం తెలంగాణ భవిష్యత్తును అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పినట్టు కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవడానికి శ్రమ పడాలి. మేము 2047 డాక్యుమెంట్ను వాస్తవికానికి దగ్గరగా శ్రమపడి మనందరం కలిసి ఐక్యంగా తెలంగాణ నినాదం ఏ విధంగానైతే ఉందో ఆ విధంగా చేసుకున్నట్టయితే తప్పకుండా సాధిస్తామనేటువంటి విశ్వాసం కొద్దీ ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తూ గౌరవ మంత్రులందరూ కూడా స్వయంగా భాగస్వామ్యం తీసుకుంటూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరొక్కసారి కేంద్ర ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కేంద్ర సహకారం అవసరం లేదనుకున్నది, కానీ ఈ ఫెడరల్ సిస్టంలో రాష్ట్రము దేశముకు ఉన్నటువంటి నిధులు, సంబంధాలు, అధికారికంగా నిధుల కేటాయింపులకు సంబంధించినటువంటి పూర్తిగా భాగస్వామ్యం కాబట్టి మేము కేంద్రం నుంచి పూర్తి సహకారం కోరుతున్నటువంటి సందర్భంలో మరి కార్యక్రమం నిర్వహిస్తాను. తప్పకుండా సోదరుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా మా అందరికీ తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరినారు.
మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా అందరి యొక్క సంకల్పము, గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం ప్రకారంగా ముందుకు పోతా ఉన్నాం. తప్పు మేమేమంటామంటే రాజకీయాలకు సంబంధించి రాజకీయ పార్టీలుగా బాధ్యత గల ప్రతిపక్షాలు వ్యవహరిస్తే తప్పులేదు. కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన విషయం వచ్చినప్పటికీ ఇలా కేంద్రం కొంత వివక్షపూరితంగా పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు మిత్రపక్షం కాబట్టి కొంత నిధులు ఎక్కువిస్తున్నటువంటి సందర్భం స్పష్టంగా కనబడుతున్నటువంటి సందర్భంలో మేము అనేక సందర్భాల్లో కోరినాం, కేంద్రము మన పక్కన కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకు సంబంధించి తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు ముక్త కంఠంతో ఏకకంఠంతో మనం కేంద్రం దగ్గర మన హక్కును సాధించుకోవడానికి కలిసి రావాలంటారు తప్ప మీరు రాజకీయాలు చేయడానికి కూడా తప్పకుండా ప్రతిపక్షంగా రాజకీయాలు చేసుకునే హక్కు ఉంది. కానీ కొంత రాష్ట్ర ప్రగతి, రాష్ట్ర ఉమ్మడి అభివృద్ధికి సంబంధించిన విషయం వచ్చినప్పటికీ అందరూ కలిసి రావాలని కోరుతా ఉన్నాం.
ఇంకొకటి, బీఆర్ఎస్ నేతలకు ఆరోపణ చేస్తారు.